కపాల దుర్గం 15వ భాగం. చంద్రపుర మంత్రి గాడిదగా మారిన తన గుర్రాన్ని నిలబెట్టేందుకు కళ్ళాలు బలంగా పట్టుకొని లాగి చూశాడు. కానీ గాడిద ఏమాత్రం తన వేగాన్ని తగ్గించకుండా నగరం కేసి పరిగెత్తసాగింది. అనంతశర్మ ఈ అద్భుతం చూసి ఆశ్చర్య భయాలలో మునిగి తేలుతున్న సేనాని సైనికులతో, మీ రాజుగారికి కానున్న అల్లుడు మాంత్రికుల వారి శక్తి ఎలాంటిదో చూశారు కదా, ఇక బుద్ధిగా కపాల మాంత్రికుల వారి వెంట నగరానికి నడవండి అని అన్నాడు. సైనికులందరూ ఏకకంఠంగా అల్లుడు మాంత్రిక మహారాజుకు జై అంటూ గట్టిగా కేకపెట్టి తాము అంతకు ముందు సంపాదించిన బంగారం తిరిగి రాళ్లుగా మారిపోయిందేమోనని భయపడుతూ కట్టిన మూటలు విప్పి చూడసాగారు. కపాల మాంత్రికుడు తన పక్కనే గుర్రం మీద వస్తున్న హరహర బైరాగితో, ఒరే బైరాగి శిష్య, సైనిక పరివారం అంతా మన వెంటరాక అలా మూటల్లో ఏమిటి వెతుక్కుంటున్నారు అని అడిగాడు. హరహర బైరాగి జవాబు చెప్పే లోపల అనంతశర్మ, మాంత్రిక మహారాజా, మరేం లేదు, మంత్రిగారి గుర్రం గాడిద అయిపోయినట్టి తమకు దొరికిన బంగారం రాళ్ళు రప్పలు అయిపోయాయేమోనని సైనికులు భయపడుతున్నారు అని అన్నాడు. ఆ జవాబుకు కపాల మాంత్రికుడు కోపం తెచ్చుకొని, ఆ చంద్రపుర మంత్రి గుర్రం గాడిద అయిపోవటానికి ఈ సైనికులకు నేను బహుకరించిన బంగారు కపాలాలు రాళ్ళు రప్పలు అయిపోవటానికి ఏమిటి సంబంధం? ఒరే మూర్ఖ సైనికుల్లారా, నేను మీకిచ్చింది జీవం లేని బంగారం కాదు, సజీవమైన బంగారం, చూడండి అని అన్నాడు. ఆ మరుక్షణం మూటల్లో కపాల ఆకారంలో ఉన్న బంగారం ప్రాణం వచ్చినట్టు కదలసాగింది. అది చూస్తూనే సైనికులు భయకంపితులు అయిపోయి దూరంగా పరిగెత్తసాగారు. గజదొంగ నరేంద్రుడు కోపం తెచ్చుకొని ఒకసారి గట్టిగా పళ్ళు కొరికి, తమ్ముడు అనంత, ఏమిటి గారిడీ గమ్మత్తులు? నీవు మంత్రవిద్యలు తెలిసినవాడివే కదా, ఈ చచ్చు కపాల మాంత్రికుణ్ణి ఈ నక్కగానో కుక్కగానో మార్చరాదా అని అన్నాడు. అన్నా నరేంద్ర, కాస్త మెల్లిగా మాట్లాడు. మనకు యశవంత నగరం రాజు యశకేతుడు తన కొడుకును మంత్రి కొడుకును ప్రాణాలతో వెతికి తెస్తే 20 గ్రామాలు బహుకరిస్తాను అన్నాడు. వాళ్ళలో ఒకడు హరహర బైరాగి ధాటికి తట్టుకోలేక ప్రాణాలు పోగొట్టుకున్నాడు. రెండోవాడు సురక్షితంగా నగరం చేరాడో లేదో తెలియదు. రామాయణంలో పిడకల వేటలాగా మధ్య ఈ యువరాణి చారుమతి అపహరణకు వచ్చి పడింది. ఈ కపాల గాడితో విరోధం తెచ్చుకుంటే ఆ కపాల దుర్గం ఎక్కడ ఉన్నదో తెలుసుకోవటం ఎలా? అక్కడ బందితురాలై ఉన్న చారుమతిని రక్షించటం ఎలా అన్నాడు అనంతశర్మ.
అది నిజమే. గజదొంగగా నాకు కత్తి పదును సంగతి జాగ్రత్త పడటమే గాని బుద్ధి ఉపయోగించటం ఇంత లోతుగా ఆలోచించటం తెలియదు. ఏమైనా సైనికులు అలా ఒక దారి కాకుండా పారిపోవటం చాలా మంచిది కాదు. వాళ్లతో మనకు పని పడవచ్చు అన్నాడు నరేంద్రుడు. ఈ లోపల చంద్రపుర సేనాని కత్తి దూసి గుర్రాన్ని సైనికుల మధ్యకు పరిగెత్తించి, ఒరే పిరికి వెధవల్లారా, ఆగండి. కపాల మాంత్రికుల వారు హాస్యానికి అలా బంగారానికి జీవం పోశారు, భయపడకండి అని మాంత్రికుడితో, కపాల మహారాజా, తమరు కోపగించకండి. సైన్యం వెంట లేకుండా మనం శత్రుంజయ మహారాజు గారి సన్నిధికి పోవటం మర్యాదగా ఉండదు అని అన్నాడు. అవును మాంత్రిక మహారాజా, సేనాని చెప్పింది నిజం అన్నాడు అనంతశర్మ. కపాల మాంత్రికుడు తృప్తిగా తలాడించి హరహర బైరాగితో, బైరాగి శిష్య, నా శక్తి ఎలాంటిదో ఇక్కడ అందరికీ తెలిసిందన్నమాట. ఒరే సైనికుల్లారా, బంగారాన్ని చూసి భయపడుతున్నారా? ఏమి వింత! ఆ బంగారు కపాలాల్లో ప్రవేశపెట్టిన ప్రాణాన్ని ఇప్పుడే ఉపసంహరించేస్తున్నాను అని అన్నాడు. ఆ వెంటనే బంగారు కపాలాలు కదలటం ఆగిపోయింది. సైనికులు తిరిగి వాటిని మూటల్లో బిగించి మాంత్రికుడికి జై అంటూ నగరం కేసి బయలుదేరారు. ఈ లోపల ఒండ్ర పెడుతున్న గాడిద మీద కోటను సమీపిస్తున్న మంత్రిని చూసి శత్రుంజయుడి కాపలా సైనికులు ముందు హడలిపోయి అంతలోనే తేరుకొని, మహామంత్రి ఆగండి, ఆ గాడిద వాహనం ఏమిటి? తమ పంచకళ్యాణి గుర్రం ఏమైపోయింది అంటూ ఈటెలు అడ్డం పెట్టబోయారు. మంత్రి గొగ్గోలు పెట్టబోతూ, ఒరే కాపలా భటుల్లారా, ఆ సంగతి తరువాత చెబుతాను. ముందు ఈ పిశాచి గాడిదను మెడో కాల్లో పట్టుకొని ఆపండి అంటూ అరిచాడు. గాడిద తనను పట్టుకోబోయిన కాపలా భటుల్లో ఒకణ్ణి నోట కరిచి దూరంగా విసిరివేసి ఇద్దరిని వెనక కాళ్లతో మట్టి కరిచేలా తన్ని ద్వారం గుండా కోటలో ప్రవేశించి రాజభవనం మెట్ల మీద గెంతుతూ మిద్దె పైభాగానికి పోయింది. ఆ సమయంలో రాజు శత్రుంజయుడు సైనికుడు ఒకడు పెంపుడు నెమళ్లకు పావురాలకు మేత వేస్తూ ఉండగా కొంత దూరంలో నిలబడి చూస్తూ ఉన్నాడు. హఠాత్తుగా మంత్రి ఎక్కిన గాడిద అతడి ముందుకు పోయి వెనక కాళ్ల మీద నిలబడి కర్ణ కఠోరంగా ఓండ్రపెట్టసాగింది. రాజు శత్రుంజయుడు ఒక్క క్షణకాలం నిర్ఘాంతపోయి అంతలోనే కింద పడుతూ గాడిద మెడ పట్టుకొని వణికిపోతున్న మంత్రికేసి చూసి, మహామంత్రి, ఇదేం మర్యాద? గాడిదను ఎక్కి నా భవనం మీదకి రావటం అన్నాడు కోపంతో నిలువెల్లా వణికిపోతూ. మంత్రి గాడిద మెడపట్టు వదిలి దభీమంటూ కిందపడి లేచి, మహారాజా, క్షమించండి, ఘోరం జరిగిపోయింది. చంద్రపుర రాజుగారి మహామంత్రినైన నేను గాడిదను వాహనంగా చేసుకొని రావటం, ఇలా భవనం మిద్దెపైకి రావటం గాని మామూలు పరిస్థితుల్లో జరగటం సంభవమా అని అన్నాడు. రాజు మంత్రికేసి పారిపోయేందుకు దిక్కులు చూస్తున్న గాడిదకేసి ఒకటికి రెండు సార్లు గుచ్చుగుచ్చి చూసి ఆసరికే బలమైన ఉచ్చుతాడు ఒక దాన్ని గాడిదకేసి విసరబోతున్న నౌకరును గమనించి మాట్లాడకుండా ఆగిపోయాడు. నౌకరు ఒడుపుగా ఉచ్చుతాడును గాడిద మెడ మీదకి విసిరాడు. కానీ ఆఖరు క్షణంలో తనకు రానున్న ప్రమాదాన్ని గుర్తించిన గాడిద మెల్లగా ఒండ్రపెట్టి దాపులనున్న పిట్టగోడకేసి దూకింది. కానీ ఈ లోపలే నౌకరు విసిరిన ఉచ్చుతాడు గురితప్పి దాని నడుముకు బిగుసుకుపోయింది. పిట్టగోడ మీద నుంచి దిగువనున్న రాచవీధిలో పడబోయిన గాడిద నౌకరు తాడు బలంగా వెనక్కి లాగటంతో గోడ మీద నుంచి నాలుగైదడుగులు కిందికి జారి ప్రాణభయంతో కాళ్ళు కొట్టుకుంటూ అరవసాగింది. రాజభవనం పైనుంచి ఇలా వేళ్లాడుతున్న గాడిదను చూసి రాచవీధిన పోతున్న జనం వింతపడిపోతూ గుంపులుగా చేరి చప్పట్లు కొట్టసాగారు. రాజు శత్రుంజయుడు ఒకసారి పిట్టగోడ దిగువకు చూసి పళ్ళు కొరుకుతూ వెనక్కి తిరిగి, మూర్ఖ మహామంత్రి, నువ్వు చేసిన పని వల్ల ప్రజల్లో నేనెంత నవ్వుల పాలవుతున్నానో చూశావా? ఇది నా ఒక్కగానొక్క కుమార్తె యువరాణి చారుమతి అపహరించబడిన దానికన్నా ఎక్కువైన అవమానం అని అన్నాడు. నౌకరు తాడుకొనను పిట్టగోడలో ఒక చోట ఉన్న ఇనపమేకుకు బిగించి, మహారాజా, భవనం మీదకి ఎక్కి వచ్చిన ఆ గాడిదను తాడు వదిలి ఒకేసారి కింద ఉన్న వీధిలో పడి చావటం నాకు ఇష్టం లేదు. ఇంత అవమానానికి కారణం అయిన మహామంత్రి గారిని తాడు ఈ కొనకట్టి గాడిదతో పాటు కిందికి వదులుదామా అని అన్నాడు. రాజు శత్రుంజయుడు నౌకరుతో ఏదో చెప్పబోయేంతలో మంత్రి పెద్దగా గొంతెత్తి, మహారాజా, యువరాణి గారిని అపహరించుకుపోయిన మాంత్రికుణ్ణి చూశాను అని అన్నాడు. ఆ మాటలతో రాజు అదిరిపడి, మాంత్రికుడా, యువరాణి వాడి వెంట ఉన్నదా? ఆమెను వెతకబంపిన సేనాని సైనికులు ఏమయ్యారు? యువరాణిని చూసిన వాడివి ఆ గాడిద మీద ఈ వార్త చెప్పేందుకు ఇక్కడికి పరిగెత్తుకుంటూ వచ్చావా? నీ నడుం నుండి వేళ్లాడుతున్నది కత్తా లేక ఆభరణమా అని అన్నాడు. మహారాజా, నా మనవి శాంతంగా వినండి. ఆ మాంత్రికుడు మన నగరం కేసి వస్తున్నాడు. వాడి వెనుకగా మన సేనాని సైనికులు వస్తున్నారు. యువరాణిని మాత్రం నేను చూడలేదు. వాడి మీద నేను దాడి చెయ్యబోయేంతలో వాడు పెద్దగా ఏదో మంత్రం పఠించడంతో పంచకళ్యాణిని ఇలా గాడిదగా మారిపోయింది అన్నాడు మంత్రి. రాజు ఆశ్చర్యపోతూ నాలుగు దిక్కులకేసి ఒకసారి తల తిప్పి, ఇవి నమ్మదగిన మాటలేనా అని అన్నాడు.
నౌకరు మంత్రికేసి పరీక్షగా చూస్తూ, మహారాజా, మంత్రిగారు చెప్పింది నిజమే అయి ఉంటుంది. కాకపోతే గాడిద మిద్దెపైకి రావటం ఏమిటి అని అన్నాడు. ఇంతలో అక్కడికి మంత్రి వెంట అంగరక్షకులుగా వెళ్ళిన సైనికుల్లో ఇద్దరు గబగబా వచ్చి రాజుకు నమస్కారం చేసి, మహారాజా, మంత్రిగారి గుర్రాన్ని గాడిదగా మార్చిన మాంత్రికుడు నగరం కేసి వస్తున్నాడు. మన సైనికులు అందరూ అతడి వెన్ను కాచి నడుస్తున్నారు అని చెప్పారు. రాజుకు చప్పున ఒక ఆలోచన వచ్చింది. ఆయన సైనికులతో, ఒకవేళ మన సైనికులు ఆ మాంత్రికుణ్ణి బందీగా పట్టుకొని నగరానికి తీసుకువస్తున్నారేమో, మీరు సరిగా చూశారా అని అన్నాడు. అదేం కాదు మహారాజా, గురు శిష్యుల్లాంటి ఇద్దరు మాంత్రికులు గుర్రాల మీద వస్తూ మన సైనికులకు ఆజ్ఞలు జారీ చేస్తున్నారు. మన వాళ్ళందరినీ తమ మంత్రశక్తుల్లో మైమరిపించారని మా అనుమానం అన్నారు ఆ సైనికులు. అంతే జరిగి ఉంటుంది మహారాజా, సందేహం లేదు. కాకపోతే మహావీరుడైన మన సేనాని సైనికులు అలా సేవకుల్లా ఆ మాంత్రికుడు వెంట రావటం ఏమిటి అన్నాడు మంత్రి. రాజు కొంచెం సేపు ఆలోచిస్తూ ఊరుకొని, ఇక్కడ క్షాత్రం పనిచెయ్యదు, కత్తికి కత్తి, మంత్రానికి మంత్రం అన్నారు అని నౌకరికేసి తల తిప్పి, ఒరేయ్, వెంటనే పోయి మన ఆస్థాన మాంత్రికుణ్ణి ఉన్నపాటున పిలుచుకురా. తిథి వారాలు యమగండం హోరాలు అని బయలుదేరటానికి శుభకాలం కాదంటే తలనరికి తీసుకురా, తెలిసిందా అని అన్నాడు. నౌకరు మెట్లకేసి వెళ్ళబోయినవాడల్లా ఆగి, మహారాజా, ఆ గాడిదను ఏం చెయ్యమంటారు? తాడు విప్పి కింద వీధిలోకి వదిలేయమంటారా అని అడిగాడు. ఇప్పుడు విన్నదాన్ని బట్టి అది గాడిద కాదు, మంత్రిగారి పంచకళ్యాణి గుర్రం. దాని సంగతి మన ఆస్థాన మాంత్రికుడే చూస్తాడు అన్నాడు రాజు. నౌకరు మెట్లు దిగబోయేంతలో జై ఆకాశ భైరవ అంటూ ఆస్థాన మాంత్రికుడు ఎర్ర బట్టలతో చేతిలో చేవదేరిన నల్లటి దుడ్డుకర్ర పట్టుకొని మిద్దె మీదకి వస్తూ, మహారాజా, ఆ భైరవుడి కృప వల్ల సర్వం విన్నాను, అంతా చూశాను అని అన్నాడు. అయితే మన నగరం కేసి వస్తున్నవాడు యువరాణిని అపహరించుకుపోయిన మాంత్రికుడే అంటావా అని అడిగాడు రాజు. అందుకు సందేహమా మహారాజా? కానీ వాడు మాంత్రికుడు కాదు, మాంత్రికాధముడు. ఆకాశ భైరవుడి ప్రసాదితమైన ఈ దుడ్డు కర్రతో నగర పొలిమేరల్లో వాడి బుర్ర బద్దలు చెయ్యబోతున్నాను. అందుకు అనుమతి ఇవ్వండి అన్నాడు ఆస్థాన మాంత్రికుడు. మహారాజా, ఆ మాంత్రికుడు బుర్ర బద్దలు కొట్టే ముందు యువరాణిని వాడెక్కడ దాచాడో తెలుసుకోవటం అవసరం కదా అన్నాడు మంత్రి. రాజు మాట్లాడబోయేంతలో ఆస్థాన మాంత్రికుడు అడ్డు వచ్చి, ఆ స్వల్ప విషయం నాకు తెలియదా మహామంత్రి అని నౌకరుతో, ఒరేయ్, నేను ఇక్కడి నుంచే తాడు పట్టుకొని మంత్రిగారి గాడిదతో పాటు రాచవీధిలో దిగి దాన్ని ఆవహించి ఆ తుచ్చ మాంత్రికుడి అంతం చూస్తాను అంటూ పోయి తాడు పట్టుకొని పిట్టగోడ మీద నుంచి వండ్రపెడుతున్న గాడిద మీదకి జారాడు. నౌకరు తాడు కొనను మేకు నుంచి విప్పి మెల్లిగా కిందికి జార్చసాగాడు. అంత ఎత్తు నుంచి కిందికి వస్తున్న గాడిదను ఆస్థాన మాంత్రికుణ్ణి చూసి వీధిలో చేరిన జనం ఉత్సాహం కొద్దీ చప్పట్లు కొట్టసాగారు. ఇంకా ఉంది.